గత పదిహేను ఇరవై రోజుల నుండి చందుర్తి మండలంలోని సొసైటీల ద్వారా, ఐకేపీల ద్వారా rajannasiricilla జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పర్యవేక్షణలోని అనునిత్యం యూరియా సరఫరా జరుగుతుందని, కాకపోతే రైతుల ముసుగులో మండలంలోని కొందరు వ్యాపారస్తులు ఏజెన్సీలకు తప్పుదోవ పట్టిస్తూ యూరియాను పక్కదారిన దండుకుని రైతులకు విక్రయిస్తున్నారని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రామస్వామి అన్నారు. మండలంలోని యూరియా కొరత ఉన్నదన్న ఆరోపణలపై ఆయన మాట్లాడుతూ మండలంలోని అనునిత్యం యూరియా సరఫరా జరుగుతుందని, రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు సొసైటీలు, ఐకేపీలు రైతులకు యూరియా అందిస్తున్నారని, కావాల్సిన వారు కొంతమంది రైతులను రెచ్చగొట్టి రోడ్డుపైకి తెచ్చి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి కంకణం కట్టారని ఆరోపించారు. అటువంటి కల్లబొల్లి మాటలు రైతులు నమ్మరని, ప్రజాప్రభుత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చూస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ జెడ్పీటీసీ నాగం కుమారు, rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతుల పక్షాన సొసైటీలు, ఐకేపీ వారికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు యూరియా కొరత ఉండద్దనే ఉద్దేశంతో ప్రతి నిత్యం కూడా వారి రైతులకు ఎంత యూరియా అవసరం ఉంది, రైతులందరికీ సరిపడా యూరియాను పంపించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ పెద్దలు ఆదిశీన గారి నేతృత్వంలో ప్రతి నిత్యం కూడా ఆయా ఐకేపీ సంఘాలకు, అదేవిధంగా సొసైటీలకు ప్రతిరోజు ఉదయం నుండి మొదలుకొని రాత్రి వరకు కూడా వారికి సరిపడా యూరియాను పంపించాలనే ఉద్దేశంతో గత పదిహేను రోజుల నుండి సుమారుగా ఇక్కడికి కావలసినటువంటి యూరియాను సరఫరా చేయడం జరుగుతూ ఉంది. కానీ కొంచెమంది వ్యక్తులు రాజకీయ లబ్ధి కోసం వారు రైతుల ముసుగులో ఈ యొక్క సొసైటీల ద్వారా, ఐకేపీ ద్వారా వచ్చేటువంటి యూరియాను కూడా బ్లాక్ చేస్తూ ఇక్కడ యూరియా కొరతను సృష్టించిన సంగతి ప్రజలందరూ గుర్తిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారి మెప్పు కోసమో లేకపోతే వీళ్ళు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలను కూడా ప్రభుత్వ వైపు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఎలక్షన్ అయిపోయిన తదనంతరం చెప్పడం జరిగింది. ఎవరైతే ఇక్కడ రైతులకు కావచ్చు, అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలకు పార్టీలకు అతీతంగా ఎవరు సలహాలు సూచనలు చేసినా మా దగ్గరకు వచ్చి చేస్తే మేము వాటిని పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ కొంచెం మంది వ్యక్తులు మాట్లాడుతూ ఆది శ్రీనివాస్ గారి దగ్గర మెప్పు కోసమే స్థానిక నాయకత్వం ఇక్కడ మాట్లాడుతూ జరుగుతూ ఉందని చెప్తున్నారు. మేము చెప్తే పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి ఇక్కడ సమస్య ఎక్కడో ఉన్నటువంటి జర్మన్లోనో అమెరికాలో ఉన్నటువంటి నాయకుడు కాదు, ప్రతినిత్యం గత యాభై సంవత్సరాలుగా ప్రజల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తి పెద్దలు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు. కాబట్టి రైతులందరూ కూడా మీకు ఖచ్చితంగా రైతులకు సరిపడే యూరియాను పూర్తి స్థాయిలో అందరికీ రైతులకు వచ్చే విధంగా పెద్దలు ఆది శ్రీనివాస్ గారి కృషితో గౌరవ కలెక్టర్ గారు, ఇప్పుడే ఏడియా గారు, జేడీఏ గారు కూడా ఈ చంద్ర సొసైటీకి రావడం జరిగింది.